పూజా మందిరంలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులు సహజంగా అందరూ పూజా మందిరంలో దేవుని ఫోటోలు విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు మీ ఇంట్లోని పూజ మందిరంలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు మీ సొంతం అవుతాయని పండితులు చెబుతున్నారు ఈ మంగళకరమైన వస్తువుల వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు మరి ఆ మంగళకరమైన వస్తువులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం పసుపు కలిపిన అక్షింతలు మందిరంలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది పూజా మందిరంలో అక్షింతలు ఉంచడం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు పచ్చకర్పూరం అంటే మహావిష్ణుమూర్తికి చాలా ప్రీతి పచ్చకర్పూరంతో మహావిష్ణువుకి హారతి ఇచ్చి నైవేద్యం పెడితే ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది పూజ మందిరంలో పచ్చకర్పూరం తొమ్మిది యాలకులు తొమ్మిది లవంగాలు వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి శుక్రవారం సాయంత్రం పూజా మందిరంలో యాలకులు కర్పూరం కాల్చి ఆపోగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది పూజ గదిలో ఆవుదూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడు ఐశ్వర్యం తాండవిస్తుంది గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి పూజ గదిలో ఎల్లప్పుడూ కూడా ఆరు గవ్వలను ఉంచాలి అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలు కలిగి ఉంటారు గవ్వలను దేవుడు గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది పూజా మందిరంలో నెమలి ఈకలు ఉంటే నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి ప్రతిరోజు భగవంతుడిని ఆరాధించిన తరువాత నెమలి పింఛంతో గాలిని విసరండి దేవుడికి ఈ సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలు అన్నింటినీ నెరవేరుస్తాడు అలాగే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం మందిరంలో నెమలి ఈకలను ఉంచటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు పూజ మందిరంలో వెండితో తయారు చేసిన వడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న ఒడుగును ఒక మూలన పెట్టుకోవాలి ఇలా ఉంచడం వల్ల దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది ఇంట్లో ప్రతిరోజు శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది పూజ మమందిరంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తు శాస్త్రం పేర్కొంటుంది హిందూ ధర్మశాస్త్రంలో పవిత్ర గంగా నదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజమందిరంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని పండితులు చెబుతున్నారు పాదరసం పరమేశ్వరుని తేజస్సుకు సంకేతం పాదరసానికి చాలా శక్తి ఉంది పాదరసాన్ని రుద్రవీర్యం అని పురాణాలు చెబుతున్నాయి పూజ మందిరంలో పాదరసం గంధం చెక్క కలిపి ఉంచితే మీ కుటుంబంపై పార్వతి పరమేశ్వరుల అనుగ్రహం తప్పక లభిస్తుంది అలాగే ఏడు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి ఉంటారు పసుపు కొమ్ములు పూజ మందిరంలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక పదకొండు తామర గింజలను తీసుకుని పూజ మందిరంలో పెట్టుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అలాగే లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాలమాల అలంకరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆ ఇంట్లో సిరిసంపదలు కలిగి ఉంటారు పూజ మందిరంలో విరిగిపోయిన విగ్రహాలు పగిలిన విగ్రహాలు అస్సలు పెట్టుకోకూడదు వీటివల్ల పూజతో వచ్చే ఫలితం రాకపోగా మీ ఇంట్లోకి నాకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో పూజ మందిరంలో తప్పనిసరిగా దీపం వెలిగించాలి సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు చెబుతున్నారు అలాగే వారికి ఆర్థిక కష్టాలు అనేవి రావు పూజా మందిరంలో ఒకటి కంటే ఎక్కువ దేవతా విగ్రహాలను ఉంచకూడదు చాలా మంది ఎక్కడ పడితే అక్కడ దేవతా విగ్రహాలను కొనుక్కొచ్చి పూజ గది నిండా అలంకరిస్తారు అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు సాలగ్రామాన్ని విష్ణువు శిలారూపంగా రూపంగా చెబుతారు దీనిని పూజా మందిరంలో ఉంచి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని శిరిసంపదలు కలుగుతాయని నిపుణులు చెబుతున్నారు అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య అశాంతులు కలహాలు తొలగిపోయి ప్రేమ అప్యాయతలు చిగురిస్తాయని అంటున్నారు మన ఇంట్లో సిరిసంపదలు ఉండాలంటే పూజ చేసే సమయంలో పూజ గదిలో తప్పనిసరిగా ఇంట్లో గంట ఉండడం ఎంతో మంచిది ఇక దేవుడి పూజ చేసిన అనంతరం తప్పనిసరిగా స్వామివారికి హారతులు ఇస్తాం అందుకే స్వామివారికి హారతి ఇవ్వడానికి కర్పూరం కూడా ఎంతో ముఖ్యమైనది కనుక పూజ మందిరంలో కర్పూరం కూడా తప్పనిసరిగా ఉండాలి అలాగే పూజ అంటే తప్పనిసరిగా పూజకు పుష్పాలు ఉండాలి ఇలా దేవుడి గదిలో పూజ చేసే సమయంలో పుష్పాలతో స్వామివారిని ప్రసన్నం చేసుకోవాలి హృదయమనే కొబ్బరికాయని కోరికలు అనే పీచుతో కప్పుబడి ఉంటుంది అందువల్ల కోరికలు అనే పీచు నుండి కొబ్బరికాయను వేరుచేసి తీయనైన కొబ్బరిని దేవుడికి సమర్శించాలి అంటే మనలో ఉన్న కోరికలను వదిలేసి మన హృదయాన్ని భగవంతుడిపై లీనం చేయడం పూజ చేసేటప్పుడు మన ముఖం తూర్పు వైపుకు లేదా ఉత్తరం వైపుకు ఉండేలా చూసుకోవాలి దక్షిణం లేదా పడమర వైపు చూస్తూ పూజ చేయడం అస్సలు మంచిది కాదు ఇలా చేస్తే పూజకు తగిన ప్రతిఫలం దక్కదు పూజామందిరం ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు పొరపాటున కూడా పూజ గదిని దక్షిణ దిశలో ఏర్పాటు చేయకూడదని అంటున్నారు ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రగిలే అవకాశం ఉంటుందట ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల ఆ ఇంట్లో ప్రశాంతత కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది అంతేకాదు సంపద నిలిచి ఉంటుంది ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తుంది కాబట్టి ఈ చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించడం చాలా మంచిది ఫ్రెండ్స్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు